ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊళ్ళో ఒక ధనవంతుడుండేవాడు. చిన్నప్పుడు అతడు చాలా పేదవాడు. బండి మీద సరుకులు పెట్టుకుని వీధుల్లో తిరుగుతూ అమ్మేవాడు. ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకుంటూ పైకి ఎదిగాడు. అతిగా ఆశపడకుండా తక్కువ ధరకే సరుకు అమ్మేవాడు. గుండు సూది నుంచి బంగారు ఆభరణాల వరకు అన్నీ ఆయన దగ్గర దొరికేవి. కొన్నాళ్ళకి ఆ ఊర్లోనే అతను పెద్ద ధనవంతుడిగా మారిపోయాడు. అతడికి నలుగురు కుమారులు పుట్టారు. వాళ్ళు బాగా చదువుకుని తండ్రి వ్యాపారాన్ని చూసుకుంటున్నారు. నెమ్మదిగా అతడికి వయసు మీద పడింది. ఒకరోజు నలుగురు కొడుకులను పిలిచి వాళ్ళ చేతిలో ఒక పెట్టె పెట్టి, ఆశ మహా చెడ్డది, దాని వెంట పరిగెత్తకండి. ఎవరినీ ముంచకుండా మనం మునిగిపోకుండా బ్రతకాలి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మీరు నలుగురు ఎప్పుడూ విడిపోకండి. ఏమైనా ఊహించనిది జరిగి మీ ధనమంతా పోయి మీరు ఆపదలో పడితే అప్పుడు ఈ పెట్టె తెరవండి. అలా జరగనప్పుడు మీ పిల్లలకి ఈ పెట్టెను అందించండి అని చెప్పాడు. ఆ తర్వాత అతడు కొద్ది రోజుల్లోనే మరణించాడు. అతని నలుగురు కొడుకులు మంచివాళ్లే, కానీ వాళ్ళ నాన్నకన్నా పదింతలు సంపాదించాలని దేశ విదేశాల్లో ఓడల్లో సరుకు అమ్మి వ్యాపారం చేశారు. ఆ సరుకంతా అమ్మితే వాళ్ళకి పదింతల లాభం వస్తుంది. కానీ ఒకరోజు భయంకరమైన తుఫాను వచ్చి ఆ ఓడలన్నీ సముద్రంలో మునిగిపోయాయి. ఆ సంపదంతా తుడిచిపెట్టుకుపోయింది. ఇక ఊర్లో బ్రతకలేక ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనుకున్నారు. ఇంతలో వాళ్ళ నాన్నగారి ఇచ్చిన పెట్టె గుర్తుకొచ్చింది. ఆ పెట్టెని తెరిస్తే అందులో ఒక వెండి రేకు కనిపించింది. దాని మీద ఇలా రాసి ఉంది, మీరు ఆపదలో ఉన్నప్పుడు ఎవరి ముందు చెయ్యి చాపకండి, పొట్టచేత పట్టుకుని నాలుగు దిక్కులకు వెళ్ళకండి. మన ఇంటి దేవుడి వద్దకు వెళ్ళి ఉత్తరం దిక్కు తిరిగి దండం పెట్టండి. శివుడి వాహనం మాయమైన చోటే మీకు బ్రతుకు తెరువు దొరుకుతుంది. ఎంత సంపాదించినా అంతా చేరవలసింది మట్టిలోకే. మనిషికి కావలసింది ఆరడుగుల లోతు నేల. అది తెలుసుకుంటే మీ జీవితం మళ్ళీ సుఖవంతం అవుతుంది అని రాసి ఉంది. ఎంత ఆలోచించినా వాళ్ళకి వాళ్ళ నాన్న చెబుతుంది ఏంటో అర్థం కాలేదు. అప్పుడు నలుగురు ఆ ఊరి శివాలయం పూజారి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పి వెండి రేకు అందించారు. ఆ వెండి రేకు చదివిన పూజారి ఒకసారి మీ ఇంటిని పరిశీలించాలి అని చెప్పి ఇల్లంతా గమనించిన తరువాత మీ ఇంటి దేవుడెవరు అని అడిగారు. శివుడు అని చెప్పారు. పూజగదిలో ఉన్న శివుడి విగ్రహం దగ్గరికి వెళ్ళి ఉత్తరం దిక్కు వైపు తిరిగారు. అక్కడ ఒక గుమ్మం కనిపించింది. ఆ గుమ్మం తెరిచారు. ఇంటి వెనుక పెరడు కనిపించింది. అక్కడ చుట్టూ చూశాడు. ఏమీ కనిపించలేదు. కానీ ఇంటి పక్కనే ఒక గుడి కనిపించింది. ఆ గుడిని పరిశీలించి చూస్తే గోపురం పైన నంది విగ్రహం కనిపించింది. వెంటనే ఆ పూజారి, ఇప్పుడు సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆ గుడి గోపురం పైన ఉన్న నంది నీడ మీ ఇంటి పెరట్లో పడుతుంది. మీరు జాగ్రత్తగా ఆ నంది నీడను గమనించండి. శివుడు వాహనం మాయమైన చోటే మీకు బ్రతుకుదెరువు దొరుకుతుంది అని మీ నాన్నగారు రాశారు. కొంతసేపటికి ఆ నీడ పెరట్లోని అరుగు మీద పడి మాయమైంది. పూజారి ఆ నలుగురిని పిలిచి, ఎంత సంపాదించినా చివరికి చేరేది మట్టిలోకే అని చెప్పారు కదా, అంటే ఈ అరుగు కింద ఉన్న మట్టిలోనే ఏదో దాచిపెట్టి ఉంటారు, ఒకసారి తవ్వి చూడండి అని చెబుతాడు. వెంటనే ఆ నలుగురు నడుములోతు వరకు తవ్వినా ఏమీ దొరకలేదు. అప్పుడు ఆ పూజారి కాసేపు ఆలోచించి, అంత సులభంగా నిధి పైనే పెడితే ఎవరైనా ఏదైనా పని పడి తవ్వినప్పుడు సులభంగా దొరికి ఆ నిధి వాళ్ళ వశమైపోతుంది కదా, అందుకే మీ నాన్నగారు ఒక మాట రాశారు, మనిషికి కావలసింది ఆరడుగుల లోతు నేల మాత్రమే అని రాశారు. కాబట్టి ఆరడుగుల లోతు వరకు ఆగకుండా తవ్వండి అని చెప్పాడు.
ఆ నలుగురు అలా తవ్వుతూ ఉండగా కాసేపటికి ఒక ఇనప పెట్టె కనిపించింది. ఆ పెట్టెలో విలువైన ఆభరణాలు, వజ్రాలు ఉన్నాయి. ఆ నలుగురు వాటిని అమ్మి అత్యాశకు పోకుండా వాళ్ళ నాన్నగారు చెప్పిన విధంగా జీవితాన్ని ప్రారంభించారు. శ్రీమాత్రే నమః.